ఇవాల్టి మన వీడియో వచ్చేసండి, జనవరిలో ఒక తెల్ల కాగితంతో ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ కొత్త సంవత్సరం అనేది మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సూర్యభగవానుడి శక్తితో నిండిన సంవత్సరం అని పండితులు చెప్తున్నారు. ఇది ప్రత్యేకంగా వన్ నెంబర్ ఇయర్ అన్నమాట. Two plus zero plus two plus six equal to one ten అండి. వన్ నెంబర్ అంటే కొత్త ప్రారంభాలు, విజయాలు, సంపద, ఆరోగ్యం, ప్రేమ, ప్రతి విషయంలో ప్రాముఖ్యతని సూచిస్తుంది. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి శ్రేయస్సు, సౌభాగ్యం, ధనవృద్ధి, ఆధ్యాత్మిక శాంతి మరియు అద్భుత అవకాశాలు తీసుకురాగల శక్తి అయితే ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ కొత్త సంవత్సరం మీ కోరికలు, ఆశలు, లక్ష్యాలు సాకారం కావాలంటే జనవరిలో చిన్న సింపుల్ పద్ధతి ఉంది. ఇది చాలా పవర్ఫుల్, అంతేకాకుండా ప్రతి ఒక్కరు చేయదగిందనే చెప్పాలి. ఈ పద్ధతిలో మీరు ప్రతి కోరికకు స్పష్టమైన దిశను చూపించవచ్చు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త సంవత్సరం అంటే కొత్త ఆశలు, కొత్త నిర్ణయాలు, కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాము. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం సూర్య భగవానుడి ప్రత్యేక శక్తితో నిండిన ఉన్నందున నిండి ఉన్నందున మీరు చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి కొత్త ఆలోచన, ప్రతి కొత్త ప్రారంభం విజయాన్ని, సౌభాగ్యాన్ని, సంతృప్తిని తేవగలవని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి ఒక్కరి కోరికలు, ఆశలు, మనసులో ఉన్న కలలు నిజమవుతాయి. ముఖ్యంగా మనం సౌభాగ్యాన్ని, ధనాన్ని, ప్రేమని, ఆరోగ్యాన్ని ఆకర్షించాలనుకుంటాం. సహజంగా ఎవరమైనా అంతే కదండి. మనకి ఇవి ఉంటే చాలు, ఇక జీవితంలో ఏవి అవసరం లేదు. అంతేకాదు, అందుకనే ఇంకా ఎక్కువ కోరికలు అనేవి కూడా ఇంకా ఏమీ ఉండవు. ఇవి ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క కోరిక కూడా తీరిపోతుంది. అన్ని కోరికలతో ఉన్న పెద్ద చైన్ అన్నమాట ఇది. అందుకే ఈ ఏడాది ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఫ్రేమ్ వల్ల, ఒక చిన్న శక్తి వల్ల తమ కోరికలనండి ఖచ్చితంగా మనసులో ఉంచి వాటిని విజయం వైపుకు మలుచుకోవచ్చు అని కూడా చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మన అందరం అండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని స్టార్ స్ట్రక్ సంవత్సరం అని పిలవవచ్చు. ఎందుకంటే సూర్య భగవానుడి శక్తి, కొత్త సంఖ్య, కొత్త ప్రారంభాలు, ఈ మిక్స్ మన జీవితంలో ప్రతి కోరికను నిజం చేయగలదని సూచిస్తుంది. కాబట్టి అందరూ హ్యాపీగా ఉండొచ్చు ఈ ఇయర్ అని కూడా పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి తన మనసులో ఉంచిన కోరికల్ని స్పష్టంగా రాయటం, దానికి విశ్వాసం కలిగించటం, ప్రతిరోజు చిన్న చిన్న సంకేతాలతో దాన్ని గుర్తు చేసుకోవటం, ఇది అత్యంత ప్రభావవంతమైన స్టార్టింగ్ పాయింట్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు కోరిన ప్రతి విషయం, ధనవృద్ధి, కుటుంబ సుఖం, ఆరోగ్యం, ప్రేమ, విజయం, ఇది ఒక కొత్త ప్రారంభం. మనం ప్రతి కొత్త రోజు, ప్రతి కొత్త ప్రయత్నం, ప్రతి కొత్త ఆలోచన మనం కోరినదే మనకు వస్తుందని విశ్వసించాలి, అంటే నమ్మకం పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడే కానీ పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్గా అస్సలు ఆలోచించకూడదు. ఈ కొత్త సంవత్సరం మనం ప్రతి ప్రయత్నాన్నండి సూర్యభగవానుడి శక్తితో, ఆయన మీద నమ్మకంతో, ధైర్యంతో ప్రారంభించామంటే మన కోరికలు, మన ఆశలు, మన కలలన్నీ కూడా నిజమవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ జనవరి నెలలో తెల్ల కాగితంతో కోరికల్ని రాసి సూర్యభగవానుడి శక్తిని ఆకర్షించడం స్టార్ స్ట్రక్ ఎనర్జీ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం ప్రత్యేకంగా సూర్య భగవానుడి ప్రభావంతో నిండిన సంవత్సరం. ఇది ఆప్షన్ ఇయర్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం సంఖ్యలతో గణిస్తే two plus zero plus two plus six equal to ten, ఇది వన్ నెంబర్ అవుతుంది. వన్ నెంబర్ అంటే కొత్త ప్రారంభాలు, విజయాలు, ధనవృద్ధి, అదృష్టం ప్రతి విషయంలోనండి ప్రధానమైన సంవత్సరాన్ని అని సూచిస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేక సంవత్సరం సూర్యభగవానుడి శక్తి అత్యధికంగా ఉంటుంది. అందువల్ల మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రతి ఒక్కరి జీవితం విశేష అవకాశాలతో, అదృష్టంతో, సౌభాగ్యంతో, సంపదతో నిండే అవకాశం అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. మనందరం కూడా ఈ సూర్యభగవానుడి శక్తిని ఉపయోగించుకొని కొత్త సంవత్సరం ప్రారంభంలోనే మన కోరికలు, లక్ష్యాలు, ఆశలు నిజం కావటానికి సరైన విధంగా ప్రయత్నించాలి. ఈ సంవత్సరం New Year Rituals చేయటం చాలా ఫలవంతం అవుతుంది. ఎందుకంటే వన్ నెంబర్ ఇయర్లో ప్రతి ఒక్క కొత్త ప్రయత్నం, ప్రతి కొత్త ఆలోచన విజయం వైపుకు దారితీస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చెప్పేయండి, మీకు ఈ చేయాల్సిన ఏమిటి అంటే, మీరు ఈ ఇయర్లో జనవరి నుంచి మొదలుపెట్టి ఎప్పటి వరకైనా చేసుకోవచ్చు. మధ్యలో అంటే మీరు సపోజ్ ఈ వీడియోని ఫిబ్రవరిలో చూసారో, మార్చిలో చూసారో, ఏప్రిల్లో చూసారో, ఇక ఎప్పుడు చూస్తే అప్పుడు అనమాట. ఈ ఇయర్లో ఒకసారి ఇలా చేసుకున్నారనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం మనకి చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. ఇది కొత్త అవకాశాలను తెరుస్తుంది. మన కోరికలు, ఆశలు, మనసులో ఉన్న కలలు సాకారం అవ్వటానికి మంచి అవకాశం అయితే ఇస్తుంది ఈ సంవత్సరం అని కూడా చెప్పాలి.
ప్రతి ఒక్కరండి తమ జీవితంలో ధనం, ఆరోగ్యం, ప్రేమ, సుఖ సౌభాగ్యాల్ని ఆకర్షించగలుగుతారు ఈ సంవత్సరం. ఇప్పటి వరకు ఎవరైతే ఇవన్నీ పొందలేక బాధపడుతూ ఉన్నారో, చేతి వరకు వచ్చి అందకుండా వెళ్ళిపోతూ ఉంటాయి చాలామందికి ఈ అవకాశాలు అనేవి. ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చక్కగా ఆకర్షించుకోగలుగుతారు అని కూడా చెప్పాలి. ఇంకా మా చెప్పాలంటేనండి ఈ two thousand twenty six half sun year, one number year అని ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక విశేషమైన అదృష్టవంతమైన శక్తివంతమైన సంవత్సరం అయితే అవుతుంది అని ఇక్కడ చెప్తున్నారు పెద్దలు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం సూర్యభగవానుడి ప్రత్యేక శక్తితో నిండి ఉన్న సంవత్సరం కాబట్టి ఇది వన్ నెంబర్ ఇయర్ కావటం వల్ల మనం చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి పద్ధతి మన కోరికలు సాకారం అవటానికి సహాయపడే ఇయర్ అన్నమాట. ఈ సంవత్సరం ఈ ఇయర్ రిచువల్స్ చేయటం అంటేనండి మన కోరికలు, మన లక్ష్యాలు, మన కలలు నిజమవటానికి కానీ చిన్న కానీ చిన్న చిన్నయే, పెద్దవి కూడా అవసరం లేదండి. శక్తివంతమైన కొన్ని పనులు అంటే పరిహారాలు అనుకోవచ్చు, చర్యలు అనుకోవచ్చు, ఏవైనా అనుకోవచ్చు, అవన్నీ చేయాలన్నమాట. ఏం చేయాలి అంటే ఇప్పుడు New Year ప్రారంభం, నిన్ననే మనకి థర్టీ ఫస్ట్ అయిపోయి వాళ్ళే ఫస్ట్ జనవరి వచ్చిందండి ఈ రోజు నుంచి అనమాట. మీరు ఎప్పుడు ఈ వీడియో చూస్తే అప్పుడే ఇక ఈ ఏడాది ఇక ప్రారంభంలో కావచ్చు, మధ్యలో కావచ్చు, ఏం చేస్తారు, ఒక చిన్న తెల్ల కాగితం తీసుకోండి. తీసుకొని దాని మీద మీ కోరికల్ని స్పష్టంగా రాయండి. ప్రతిరోజు Positive Energy, ప్రతి ఉదయం కొత్త ఆలోచనలతో, కొత్త ప్రయత్నాలతో మీ కోరికలన్నీ గుర్తు చేసుకోవటం అన్నమాట. అంతేకాదండి, సూర్య భగవానుడి పూజ ప్రతిరోజు చిన్న దీపం వెలిగించడం ద్వారా లేదా సూర్య నమస్కారం చేయటం, ఇది మన కోరికలకి పవర్ ఇస్తుంది అని కూడా చెప్పాలి. విశ్వాసం అంటే నమ్మకం అండి. మీరు వ్రాసిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పూర్తి నమ్మకం కలిగి ఉండాలన్నమాట. డౌట్స్ కానీ నెగిటివిటీని కానీ దూరం చేసుకోండి. అసలు నెగిటివ్ ఆలోచనలని మీ దగ్గరికి రానీయకండి. ఇక ఇక కొత్త కొత్త ప్రయత్నాలు ప్రారంభించడం అంటే మీకు కొత్త ఉద్యోగాలు వెళ్ళాలనుకున్న వారు కొత్త ఉద్యోగాలకి వెళ్ళవచ్చు. ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక అలాగే కొత్త కొత్త బిజినెస్లు చేసేవారు, ఇంకా కొత్త చదువులు, ఆలోచనలు, ఇంకేమన్నా కొత్త కొత్త పనులు, కొత్త కొత్త ఆలోచనలు, ఈ సంవత్సరం ఏదైనా సరే కొత్త ప్రారంభం మన కోరికల్ని చేరవేయటంలో అద్భుతంగా సహాయపడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఏంటంటేనండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనం చిన్న సింపుల్ కానీ పవర్ఫుల్ రిచువల్స్ చేయటం వల్ల ప్రతి కోరిక అన్నమాట సాకారం అవుతుంది, అంటే నెరవేరి తీరుతుందన్నమాట. ఇది మన విషెస్ని పూర్తి చేయటానికి ప్రత్యేకమైన అవకాశం వచ్చిన సంవత్సరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీరు చేయాల్సిందల్లా నమ్మకం అండి, సూర్య భగవానుడి శక్తి, ఇంకా సింపుల్ రిచువల్స్, మీ కోరికలన్నీ నిజమవుతాయి. ఈ విధంగా two thousand twenty six year rituals కోసం సూర్య భగవానుడికి ప్రత్యేకమైన స్టార్టింగ్ రోజు చాలా ముఖ్యమైంది. ఈ రోజండి మీరు ఉదయాన్నే లేచి మీరు ఈ పద్ధతిని పాటిస్తే కోరికలు నిజం కావటానికి శక్తివంతమైన ప్రారంభం అవుతుందని చెప్పాలి. ఏంటంటే మీది కోరికలన్నీ నెరవేరటానికండి శక్తివంతమైన ప్రారంభం మొదలవుతుంది. మీరు ఏం చేయాలి అంటే ఉదయం లేచిన వెంటనే ఫోన్ చూడకండి, టీవీ లేదా ఏ రకమైన రోజు చేసే అలాంటి పనులు ఏవి చేయకండి. నిశ్శబ్దంగా అన్నమాట. ఒక నిశ్శబ్దమైన స్థలంలో సూర్యుడి దిశలో నిలబడి లేదా కూర్చోండి. ఆలోచనలు మరియు మీ కోరికలు, మీ కోరికల్ని, ఆశల్ని, కొత్త ప్రారంభాల్ని మనసులో స్పష్టంగా ఉంచండి. ఇక ఒక చిన్న దీపం వెలిగించండి లేదా సూర్యభగవానుడి పూజ చేయండి. Positive energy. ఆ రోజు నడుస్తున్న ప్రతి పనిని, ఆలోచనని పాజిటివ్గా ఉంచండి. ఇది మీ కోరికలకు శక్తినిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఉదయం లేచి కోరికల్ని స్పష్టంగా ఉంచి దీపం పూజతో మొదలు పెట్టడం మీ విషెస్ని సూర్యభగవానుడు ఆమోదిస్తూ నెరవేర్చే శక్తి వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ కొత్త సంవత్సరం వేడుకల కారణంగా ప్రతి ఒక్కరు కూడా రాత్రి ఇది ఇప్పుడు చూస్తే కనుకండి ఆలస్యంగా నిద్రపోతారు. అదే మీరు ఏప్రిల్లోనో మేలోనో ఎప్పుడో చూసారనుకోండి, అప్పుడు ఇట్లాంటిది ఏమీ ఉండదు. కాకపోతే పనులతో కనుక మీరు ఆలస్యంగా నిద్రపోతే కనుక ఇక పొద్దున్న లేచిన తర్వాత ఈ విధంగా ఏంటంటే ఒకరోజు ఈ వీడియో చూసిన తర్వాత కొంచెం పొద్దున్న లేగటానికి ట్రై చేయండి. అయితే ఇప్పుడు ఈ హ్యాపీ New Year విషెస్ పా చెప్పుకుంటూ పార్టీలు చేసుకొని రాత్రి ఎప్పుడో ఒంటి గంటకో రెండు గంటలకో లేకపోతే తెల్లవారులో మేలుకొని పడుకుంటారు. పొద్దున్న లేవటం కష్టమవుతుంది కదా. అయితే ఈ సూర్య భగవానుడి ప్రత్యేకమైన శక్తిని పొందటం కోసం మీరు ఆ ప్రయత్నం అయితే చేయాలన్నమాట. కనీసం సూర్యోదయ సమయానికి లేదా ఆ సమయాన్ని అంచనా వేసుకొని హాఫ్ అన్ అవరో లేకపోతే ప్లస్ మైనస్ వేరియేషన్తో లేవటానికి ట్రై చేయాలి. ప్రభావం ఎలా ఉంటుందంటే సూర్యోదయం సమయానికి లేవటం అంటే మనం సూర్యభగవానుడి శక్తిని సరిగ్గా ఆకర్షిస్తున్నామని అర్థం అన్నమాట. ఈ సమయం మన కోరికలు, ఆశలు, నూతన ప్రారంభాలన్నీ కూడా నిజం కావటానికి అత్యంత పవర్ఫుల్ అని కూడా చెప్పుకోవచ్చు. కొద్దిగా అలసత్వం ఉన్నా ప్రయత్నించటం ముఖ్యమండి. ఉదయం లేవటం ఒక చిన్న సాధన, కానీ ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి ఈ సంవత్సరం అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటేనండి, రాత్రి ఆలస్యంగా నిద్రపై ఉదయం కనీసం సూర్యోదయ సమయానికి ముప్పై నిమిషాల ముందు లేవటానికి ట్రై చేయండి. ఇది కొత్త సంవత్సరం మీ విషెస్ని నిజం చేసేందుకు శక్తివంతమైనటువంటి మొదటి అడుగు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తే అప్పుడు ఇదే విధంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది అందరూ ఒకే రోజు చూడాలని రూల్ ఏం లేదు కదండి, రిలీజ్ చేయంగానే అందుకనే అనమాట. ఇక తర్వాత ఏంటంటేనండి, సూర్యోదయ సమయంలో లేచిన వెంటనే ముందుగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. మాటలు ఏం అవసరం లేదు ఇక్కడ, మనసులో కృతజ్ఞతతో తల వంచితే చాలు.
ఆ తర్వాత ఇంకా ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని సూర్యభగవానుడికి నివేదనగా అర్పించండి. ఈ బెల్లం ముక్కను అలాగే నోట్లో వేసుకొని సేవించండి. అంతే. ఈ ఒక్క చిన్న సంకల్పం వల్ల మీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం మొత్తం తీయగా, సాఫీగా, అడ్డంకులు తగ్గినట్లుగా సాగిపోతుంది. అసలు అడ్డంకులు అనేవి తగ్గి మీకు ఉండవు, ఇంకా మొత్తం తొలగిపోతాయి. బెల్లం అంటేనే తీపి మాత్రమే కాదండి, ఇది మాటలకు తీపి, జీవితానికి తీపి, ఫలితాలకు తీపిని సూచిస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ప్రత్యేకంగా ఈ రోజుల్లో New Year పేరుతో కేక్లు, బిస్కెట్లు, కూల్ డ్రింక్స్ ఇలా ఎన్నో తినేస్తాం. ఇవన్నీ కూడా మామూలుగా అప్పటికప్పుడు ఆనందాన్ని ఇస్తాయి. కానీ సూర్యభగవానుడికి అర్పించిన ఈ చిన్న బెల్లం ముక్క సంవత్సరం మొత్తం మన జీవితంలో తీపి ఫలితాల్ని తీసుకొస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది, కాకపోతేనండి ఇందులో ఉన్న భావన, నమ్మకం, కాలం ఇవన్నీ కలిసినప్పుడు ఇది ఒక పవర్ఫుల్ New Year సంకేతం అవుతుంది. సూర్యుడు మన శక్తికి మూలం. ఆయనకు చేసిన చిన్న నమస్కారం, చిన్న నివేదన మన జీవన ప్రయాణాన్ని సరైన దిశలో నడిపిస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో పెద్ద పెద్ద ఇక ఫలితాలు మీకు రావాలి అంటే కనుక సూర్య భగవానుడికి ఒక నమస్కారం, ఒక బెల్లం ముక్క, ఒక నిమిషం నమ్మకం చాలు. ఇవే మీ సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని తీయగా మార్చే అసలైన ప్రారంభం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం పెట్టేస్తేనండి ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సూర్య భగవానుడికి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుడనమాట. ఈరోజు మీరు ఉదయాన్నే లెగిచి ముందుగా సూర్య భగవానుడికి నమస్కారం చేసి చిన్న బెల్లం ముక్కను తీసుకొని స్వామివారికి నివేదనగా అర్పిస్తే చాలన్నమాట. ఆ తర్వాత అదే బెల్లం ముక్కను మీరు నోట్లో వేసుకొని తినేసేయండి. ఇది తినటానికే కాదండి, ఇది సంవత్సరం మొత్తం తీయగా సాగాలని మీరు చేసే సంకల్పం అన్నమాట. ఇక ఏంటంటేనండి, ఇది మీరు ఇలా చేయటం స్టార్ట్ చేసినాక వెంటనే పవర్ఫుల్గా స్టార్ట్ అవుతుంది మీ జీవితంలో మార్పులు అనేవి. ఇక సూర్య భగవానుడికి బెల్లం నివేదన చేసి అదే బెల్లంని నోట్లో వేసుకోవటం, ఇక ఆ రోజు అంటే మీరు ఈ చేసే ప్రతి పని కూడా ఒక ప్రత్యేకమైన సంకల్పంతో ఉండాలి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ సంవత్సరం అండి చాలా ప్రత్యేకం. ఎందుకంటే స్టార్ ఆఫ్ the month ఎప్పుడు వన్ నెంబర్తోనే మొదలవుతుంది. దానికి తోడు ఇది సూర్య భగవానుడి ఇయర్ కూడా. అందుకే ఈరోజు మనం చెప్పే సంకల్పాలన్నీ చాలా బలంగా పనిచేస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ జీవితంలో ఇంకా తీరని కోరికలు ఏవైనా ఉంటే, మాకు చాలా డిజైర్స్ మిగిలిపోయాయి, కొన్ని ఆశలు ఇంకా నెరవేరలేదు అని అనిపిస్తుంటే కనుక అలాంటి వాళ్ళ కోసం ఇది. ఈరోజు మీరు ఏం చేస్తారంటే, అంటే ఈ వీడియో చూసిన రోజు అనమాట, మీరు మధ్యాహ్నం ఒంటి గంటకి లేదా కనీసం ఒకవేళ రాత్రి చూస్తే రేపు పొద్దున్న ఒంటి గంటకండి, రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి లేదా కనీసం ఆ సమయానికి దగ్గర ఉన్న సమయంలో అయినా సరే మీ మనసులో ఉన్న ఒక ముఖ్యమైన కోరికను తీసుకోండి. అది డబ్బు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కుటుంబ సుఖం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ కోరికని మీరు ఒక తెల్ల కాగితంపై చాలా స్పష్టంగా చక్కగా రాయండి. ఆ తర్వాత ఈ కాగితాన్ని చక్కగా మడత పెట్టి ఒక చిన్న స్లిప్ రూపంలోకి మార్చుకోండి. ఆ స్లిప్ మీ ఇంట్లో మీరు రోజు చూడగలిగేలాగా లేదా మీకు మనసుకు దగ్గరగా అనిపించే ఒక చోట ఉంచండి. ఇది ఒక పేపర్ మాత్రమే కాదండి, ఇది మీ కోరికల్ని మీరు పెట్టే సంకల్ప ముద్ర అన్నమాట. ఈ సంవత్సరం సూర్య భగవానుడి శక్తి బలంగా ఉన్నందువల్ల ఈ చిన్న పని కూడా మీ కోరికకు ఒక స్పష్టమైన దారినైతే తెస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏంటి మీరు రాసుకున్న ఈ విష్ స్లిప్ని ఏం చేయాలంటే, మీ ఇంట్లో ఏదైనా ఒక పెద్ద పొదలాంటి చెట్టు ఉంటుంది కదండి, తులసి కావచ్చు, మనీ ప్లాంట్ కావచ్చు, లేదా చిన్న గార్డెన్లో ఏదైనా చెట్టు అయినా పర్వాలేదండి. ఆ మొక్క దగ్గరికి తీసుకెళ్ళి ఆ తర్వాత మీరు ఆ విష్ స్లిప్ని మట్టిలో నాటేసేయండి. ఇది కేవలం ఒక పని కాదు, మీ కోరికను మీరు ప్రకృతికి అప్పగించడం. ఎలా అయితే ఈ మొక్క రోజు రోజుకి పెరుగుతుందో అలాగే మీరు కోరిన కోరికలు కూడా నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కానీ మీకు నెరవేరుతాయి, ఎదుగుతాయి అనేది చెప్పాలి. ఒక విషయం గుర్తుంచుకోండి, మొక్కకు నీరు పోస్తున్న ప్రతిసారి మీ కోరికను, మీ ఆశను విశ్వానికి ఇక మీరు చెప్తున్నట్టే, ఇక సూర్య భగవానుడికి అందిస్తున్నట్టే, మీరు నమ్మకాన్ని పోస్తున్నట్టే. ఇది ముఖ్యంగా ఎవరైతే జీవితంలో కొన్ని విషయాలు చాలా రోజులుగా ముందుకు సాగకుండా ఆగిపోయాయి అనిపిస్తే, కొన్ని కోరికలు కొన్ని ఆశలు ఇంకా తీరలేదని మనసులో అనిపిస్తే అటువంటి వాళ్ళకి చాలా పవర్ఫుల్ సంకల్పం అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏ ఫలితం ఆశిస్తున్నారో అది పాజిటివ్గా, శుభప్రదంగా, అందరికీ మంచిగా ఉండాలి అన్న భావనతోనే ఈ సంకల్పం చేయాలి. ఎందుకంటే మొక్క అనేదండి శాంతి, సహనం, న్యాయానికి ప్రతీక. మట్టిలో నాటిన కోరిక సూర్యుడి శక్తితో, ప్రకృతి ఆశీర్వాదంతో సరైన సమయంలో అద్భుతమైన ఫలితాన్ని అయితే మీకు ఇచ్చి తీరుతుంది. అంతేకాదు, ఇప్పుడు ఇక్కడ టైమింగ్ కూడా చాలా ముఖ్యమైనది. మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటి పదకొండు నిమిషాలకన్నమాట. మీరు ఈ సమయాన్ని అస్సలు మిస్ కాకండి. ఇది సాధారణ సమయం కాదు, ఇది సూర్యభగవానుడి శక్తి వన్ నెంబర్ వైబ్రేషన్ కలిసి పనిచేసే టైం అన్నమాట. ఈ టైంలో మీరు చేయాలి ఒక పని ఏమిటి, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఇక దాని మీద ఏ పెన్నుతో రాయాలంటే స్పష్టంగా గుర్తుంచుకోండి, ఆరెంజ్ కలర్ పెన్ అవసరం లేదు, సూర్యుడికి సంబంధించిన కలర్ కదా అని ఖచ్చితంగా గ్రీన్ కలర్ పెన్నుతోనే రాయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం మీరు ఏంటంటేనండి, ఏదైనా గెలవాలి ఏదన్నా విషయంలో అనుకుంటే ఆ విషయంలో గెలవాలి అని కాకుండా, గెలుస్తానేమో అని కాకుండా నేను గెలిచాను అన్నట్టుగానే రాయాలన్నమాట. అలాగే మీరు ఏదన్నా దాంట్లో విజయం సాధించాలి అంటే నేను ఆ విషయంలో విజయం సాధించానని, ఉద్యోగం మీకు ఆ కంపెనీలో రావాలి అంటే ఆ కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చింది అని, మీకు జీతం పెరగాలి అంటే నాకు ఇంత జీతం పెరిగింది అని, బిజినెస్లో వారు బిజినెస్ కావాలి ఇంత గ్రోత్ అనేది ఉండాలి అంటే అంత గ్రోత్ వచ్చేసిందని, అన్నీ అయిపోయినట్టుగా అన్నమాట. మీరు అలా రాయాలి. పూర్తయింది అన్న భావంతో మీరు ఎంత సంతోషంగా ఉంటారు. మీరు అనుకున్న పనులైతే అంతే సంతోషాన్ని అనుభవిస్తూ మనసులో చక్కగా రాసేసుకోవాలి. సందేహం లేకుండా, భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో రాయాలి. కానీ ఇది రాసే సమయంలో మీ మనసులో ఒక ఆలోచన మాత్రమే ఉండాలి, నేను ఇప్పటికే గెలిచాను అనే నమ్మకం అన్నమాట. ఎందుకంటే ఈ టైంలో ఈ రంగులో ఈ విధంగా రాసిన సంకల్పం సూర్యభగవానుడి శక్తిని నేరుగా ఆకర్షిస్తుంది. ఇది కల్పన కాదు, ఇది సంకల్పం, కాలం, నమ్మకం కలిపిన శక్తి అన్నమాట. ఇక ఏమిటంటే మీరు ఏ రిజల్ట్ ఆశిస్తున్నారో, ఏ ఫలితం కావాలని కోరుకుంటున్నారో అది ధర్మం మీ పక్షాన ఉన్నప్పుడే ఈ సంకల్పం పనిచేస్తుంది అని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎదు అధర్మంగా ఎదుటివారికి అన్యాయం చేసేటట్టు లేకపోతే ఎవరికన్నా కీడు చేసేటట్టు పెట్టుకొని రాస్తే అది నెరవేరదండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే సూర్యభగవానుడు ధర్మానికి ప్రతీక. న్యాయం, సత్యం, నిజాయితీ ఇవి ఉన్న చోటే ఆయన శక్తి పనిచేస్తుంది. అందుకే ఇక్కడ ఒక స్పష్టమైన మాట మాట్లాడుకోవాలి మనం. మనం అధర్మమైన విషయాల జోలికి వెళ్ళకూడదు. తప్పు వైపున ఉండి ఎదుటివారికి అన్యాయం చేసి దాని ఫలితం మనకే రావాలని కోరుకోవటం అది కూడా ఈ సంకల్పానికి అస్సలు సరిపోదు. మీరు కనుక అధర్మ పక్షాన ఉన్నట్టు మీ మనసుకే తెలుసుంటే దయచేసి ఈ పని చెయ్యకండి. ఇది హెచ్చరిక కాదు, ఇది ఆలోచించాల్సిన సూచన. ఎందుకంటే ఈ రెమెడీ ఎదుటివారిని ఓడించటానికి కాదు, తప్పుని కప్పిపుచ్చుకోవటానికి కాదు, నిజాన్ని మోసం చేయటానికి కాదు. ఇది ధర్మం మీ వైపే ఉందని నమ్మే వాళ్ళ కోసం మాత్రమే. మీరు నిజాయితీగా ఉన్నారని మీ మనసుకి తెలుసుంటే, మీరు న్యాయంగా పోరాడుతున్నారని మీ అంతరాత్మ చెప్పుంటే, ఇప్పుడు మీరు ఈ సంకల్పం మీ మీకు శాంతిని, మీకు బలాన్ని, మీకు సరైన ఫలితాన్ని ఖచ్చితంగా అందిస్తుందన్నమాట. ఎదుటివారిని ఆపేసి మేమే ప్రమోషన్లు తీసుకోవాలి, కష్టపడేవారిని అలా ఎప్పటికీ అట్లా అనుకోకూడదన్నమాట. మీరు కరెక్ట్గా న్యాయంగా వెళ్ళాలి. మీరు ఏ ఏ కోరికున్నా ఆ కోరికలో మీ వైపు న్యాయం ఉంటేనే ఇది నెరవేరుతుంది. సూర్య భగవానుడు ఏమిటంటేనండి, తప్పుని సమర్థించడు, అధర్మాన్ని ఆదరించడు, కానీ ధర్మానికి అండగా మాత్రం తప్పక నిలుస్తాడు. అందుకే మరొకసారి అండి, అలాంటి దయచేసి ఆలోచించకండి. మీరు ధర్మం పక్షాన ఉన్నారని నమ్మితేనే ఈ పరిహారాన్ని చెయ్యండి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంతవరకు ఏంటంటే మీరు చూసింది ఒక్కసారి శాంతంగా ఆలోచిస్తే దాంట్లోని అంతర్గత భావం మీకే అర్థమవుతుందన్నమాట. ఇది కేవలం మాటల కోసం చెప్పింది కాదండి, ఇది ఆలోచన, కాలం, సంకల్పం ఈ మూడిటి కలయిక.
అందుకే ఇప్పుడు మరోసారి స్పష్టంగా చెప్తున్నారు, మీరు గ్రీన్ కలర్ పెన్నుతో మీరు ఆశించిన ఫలితాన్ని ఇక పూర్తయిందన్న భావనతో రాస్తే చాలు. అది కూడా మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలకు అన్నమాట. ఈ పెరుగుతున్న ఒక మొక్క దగ్గరకు వెళ్ళి ఈ రాసిన కోరిక రాసిన కాగితాన్ని ఆ మొక్క యొక్క మట్టిలో నాటేసేయాలి. మీరు ఇది నాటుతున్న సమయంలో మీకు మాటలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఏ మంత్రాలు చదవాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఒక ఆలోచన చాలు, ధర్మం నా పక్షాన ఉంది అనే నమ్మకం. ఈ కాగితం మట్టిలో కలిసిపోతుంది. కానీ కోరిక సూర్యుడి శక్తితో, ప్రకృతి ఆశీర్వాదంతో, కాలం సహకారంతో తన పని తను చేసుకుంటూ ముందుకు సాగుతుంది. మీరు రోజు ఆ మొక్కను చూస్తారు, నీళ్లు పోస్తారు, అదే సమయంలో మీ కోరికను గుర్తు చేసుకుంటారు. ఇదే ఆ సంకల్పంలోని అసలు రహస్యం అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా అండి ఆ కోరికను మట్టిలో నాటేసినట్లయితే మంచి జరగటానికి సంపూర్ణ అవకాశాలు తప్పకుండా వస్తాయి. మీ మనసులో ఎలాంటి సందేహం లేకుండా పూర్తి పాజిటివ్గా ఇక మీరు నమ్ముకున్న పనులతో ముందుకు సాగిపోండి. ఎందుకంటే మీకున్న కోరికలన్నీ న్యాయబద్ధమైనవి అయితే కనుక. ఎందుకంటే ఈ సంకల్పం భయం మీద కాదండి, ఆందోళన మీద కాదు, విశ్వాసం మీద, ధర్మం మీద నిలబడి ఉంటుందన్నమాట. మీరు రోజు ఈ మొక్కను చూసిన ప్రతిసారి మీ మనసుకు ఒక ధైర్యం వస్తుంది. ఇది మీ ఆలోచనలను స్థిరంగా ఉంచుతుంది. ఆ స్థిరత్వమే మీకు సరైన ఫలితాన్ని దగ్గర చేస్తుంది. ఇక ఇది వెంటనే అద్భుతం జరుగుతుందని చెప్పే మాట కాదు, కానీ శుభం జరగటానికి దారి మాత్రం ఖచ్చితంగా తెరుస్తుంది. అందుకేనండి మీరు పాజిటివ్గా ఉండాలి, మీరు ధర్మం మీద నమ్మకం పెట్టుకోవాలి, ఫలితం మీ వైపే వచ్చిందని భావించాలి మీరు చేసే పనిలో. అప్పుడే మీకు ఇది అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఇంకొక చిన్నది కూడా ఉందండి. మనము ఏంటంటే ఈ సంకల్పాన్ని అండి మీరు చేయగలిగితే మనసులో విశ్వాసం, పాజిటివ్ భావంతో చేస్తే మంచి జరగటానికి మార్గాలు తప్పకుండా తెరుచుకుంటాయి. అత్యాశతో కాదు, అధర్మంతో కాదు, ఎవరికి నష్టం కలగకుండా మన జీవితంలో శుభం రావాలని కోరుకునే భావంతో ఈ పని చేయాలి. ప్రతిరోజు మీరు ఆ మొక్కను చూసినప్పుడు మీ కోరికను గుర్తు చేసుకోండి, భయంతో కాదు, విశ్వాసంతో. ఫలితం ఎప్పుడు వస్తుందో ఆ కాలమే నిర్ణయిస్తుంది. కానీ శుభం జరగటానికి దారి మాత్రం మీరు ఈ రోజు నుంచే వేసేశారు. సూర్యభగవానుడి ఆశీర్వాదంతో మీ జీవితం మొత్తం వెలుగుతో నిండాలి, మీ కోరికలు కూడా మంగళంగా నెరవేరాలన్నమాట. ఇంకొకటి ఏమిటంటేనండి, మీరు ఈ పరిహారాన్ని మీరు ఏ నెలలో అయినా సరే ఆదివారం రోజున చేసుకుంటే సరిపోతుంది. ఉదయం లేచిన వెంటనేనండి స్నానం చేసిన తర్వాత ఇంటి ముందు లేదా బాల్కనీలో నిలబడి సూర్యుడిని చూడండి. మీ చేతిలో ఒక చిన్న గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అందులో ఒక చిటికెడు బెల్లం పొడిని లేదా లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కను వేసేయాలి. ఆ తర్వాత నీళ్ళని సూర్యుడి వైపు చూపిస్తూ మనసులో ఒక మాట అనండి, ఈ సంవత్సరం నా జీవితం వెలుగుతో, శాంతితో, శుభ ఫలితాలతో నిండాలి అని. ఆ తర్వాత ఆ నీళ్ళని నెమ్మదిగా నేలపై వదిలేయండి, తాగాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే సూర్యుడి శక్తి, నీళ్లు, మనసునండి. ఇక బెల్లం తీపి ఫలితం అన్నమాట. ఈ మూడు కలిసినప్పుడు మన సంకల్పానికి స్థిరత్వం, పాజిటివ్ వస్తుందన్నమాట. ఏంటంటే ఇది మీకు ఉన్న కోరికలన్నింటినీ కూడా నెరవేరటానికి అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న పరిహారమైన మనసుతో చేస్తే ఫలితం తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.